నమస్తే వెల్కమ్ టు పోరా లోకల్ న్యూస్ విద్యార్థులు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ డైరెక్టర్ దండు శివరామరాజు తెలిపారు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని జ్యోతిష్మతి అటానమస్ ఇంజనీరింగ్ కళాశాలలో స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ పై విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ చుపాడి సాగర్ రావు డైరెక్టర్ సుమిత్ సాయి రావు పాల్గొన్నారు ఈ సందర్భంగా అకాడమిక్ బోర్డ్ అడ్వైజర్ ప్రొఫెసర్ ఆఫ్ మెకానికల్ ఇంజనీరింగ్ డైరెక్టర్ ఆఫ్ బల్క్ సాలిడ్స్ సెంటర్ కనాఫ్ స్టేట్ యూనివర్సిటీ యుఎస్ఏ డాక్టర్ దండు శివరామరాజు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు ఇంజనీరింగ్ కోర్సులో సివిల్ మెకానికల్ ట్రిపుల్ ట్రిపుల్ఈల కోర్సుల వల్ల ఆచరణాత్మకమైన జ్ఞానం పెంపొందించుకోవడానికి వీలుంటుందన్నారు ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులందరూ కంప్యూటర్ సైన్స్ ఐటీ రంగాల్లో ఎక్కువ మక్కు చూపుతూ డిగ్రీలు పొందుతున్నారు కానీ ఎంతో మంది విద్యార్థులు తమ సొంత నైపుణ్యంతో వెనుకబడి ఉన్నారని చెప్పారు విద్యార్థులు తమ ఎదుగుదలకు తామే వారతిగా నిలవాలని అధ్యాపకులు చెప్పిన వాటిపై దృష్టి సారించి తమ వంతుగా విశేష కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు ముఖ్య అతిథికి కళాశాల అధినేత జుబాడి సాగర్ రావు సన్మానించి జ్ఞాపికను అందజేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కెఎస్ రావు స్టూడెంట్ అఫైర్స్ డాక్టర్ సంపత్ రావు వివిధ విభాగాధిపతులు అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు But they force us, basically telling you know, oh you need to only buy this. Food. <laughs> <laughs> the manufacturer tells you have to use their brand or you know recommended one. We have you know a basic understanding of you know what is this you know smart. Road. జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ వాళ్ళు నన్ను ఆహ్వానించినందుకు దాటి మనకి యాజమాన్యానికి ధన్యవాదాలు ఇది ఇప్పుడు ఏంటంటే మనం ఈ స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ దాటి దాని గురించి మాట్లాడుతున్నాం ఏంటంటే మనకి టెక్నాలజీస్ ఉన్నాయి కానీ అవి దాన్ని ఎలా వాడాలనేది ది బిగ్ ఇష్యూ అంటే చిన్న సైజ్ మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే మీడియం సైజ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆర్ లార్జ్ మ్యానుఫ్యాక్చరింగ్ ది లార్జ్ ఇండస్ట్రీస్ అండ్ యూనో లార్జ్ సెక్టర్స్ దే కెన్ యూస్ దీస్ వన్స్ బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ది టెక్నాలజీస్ వస్తూనే ఉన్నాయి సో దట్ మీన్స్ వీ నీడ్ టు అండర్స్టాండ్ వీ నీడ్ టు హ్యావ్ అన్ అండర్స్టాండింగ్ అండ్ టేక్ ది బేబీ స్టెప్స్ అది మనం ఏంటి ఎలా వాడితే మనకు ఉపయోగపడుతుందని ఆలోచించి అలా వాడడం ఉండే ప్రదేశం ఎకలాజికల్ సిస్టమ్ చూసినప్పుడు బిల్డింగ్స్ కానీ మషినరీ కానీ దట్ ఎలక్ట్రికల్ సిస్టమ్స్ కానీ దోస్ ఆర్ ఆల్ ది ఫౌండేషనల్ థింగ్స్ సో ఈ మెకానికల్ సివిల్ ఎలక్ట్రికల్ దట్ ఈస్ ది ఫౌండేషన్ సో దట్ మీన్స్ యూ మస్ట్ హ్యావ్ ది ఫౌండేషనల్ స్కిల్స్ foundational skills take occur, then we can use the emerging technologies, we can leverage the you know the purpose of that one, how we can basically efficiently uh, we can use these technologies to improve the use. You know it will be yes but even though demand is there in computer science and uh, information technology, you know, in India also we are using, but most of this workforce is working on a contract basis. ఫ్రమ్ ఫర్ అదర్ కంట్రీస్ సో దట్ మీన్స్ వీ ఆర్ యునో వీ నీడ్ టు బేసికల్లీ యూస్ అవర్ ఓన్ ట్యాలెంట్ ఫర్ ది డెవలప్మెంట్ ఆఫ్ అవర్ ఓన్ కంట్రీ నెగర్ లేకపోతే పల్లెటూరుంది అనుకోండి సో వాంట్ బ్రింగ్ ది ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీ వాంట్ బ్రింగ్ ది అండ్ వెల్బీయింగ్ ఆఫ్ ది కమ్యూనిటీ అండ్ ఎవ్రీథింగ్ ఇఫ్ ఇట్ కమ్స్ ఆఫ్ దెన్ వీ కెన్ హెల్ప్ ఎనీ కంట్రీ కానీ ఇప్పుడు బయట వాళ్ళకి సహాయం చేస్తున్నాం కానీ మన వాళ్ళకి మనం సహాయం చేయాలి సో దాని ఉపయోగం మనం ఏంటంటే మొదట ఎవరైనా సరే మన గురించి మనమే ఆలోచించాలి ఆలోచించిన తర్వాత తర్వాత డెఫినెట్లీ విల్ ఫైండ్ ది యూస్ ది ప్రజెంట్ జనరేషన్ స్టూడెంట్స్కి ఏంటంటేనండి అన్ఫార్చునేట్లీ వాళ్ళకు కూడా దే ఆర్ ఓవర్లోడెడ్ బై ది ఇన్ఫర్మేషన్ అండ్ దట్ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఇన్ ఓల్డ్ డేస్ ఇట్ వాజ్ నాట్ దెమ్ బట్ నా బికాస్ ఆఫ్ దట్ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ ఇట్ ఈస్ ఆల్సో కన్ఫ్యూజింగ్ దెమ్ and also nowadays not only here in india but also in the other countries there is a, there is a lot of depression and anxiety and also we are living in a fast world so we a click we need to have everything at fingertips are they more problems? because marketing the patients so that means the younger generation basically they have to learn to be patient and also understand what is needed when it is needed హౌ ఇట్ ఈస్ యూస్ఫుల్ ఫర్ దేమ్ సో హ్యావింగ్ ఆల్ దిస్ వేరియబుల్ యాక్సెస్ బికాస్ దే ఆర్ నాట్ ఏబుల్ టు ఫోకస్ ఐ థింక్ దే హ్యావ్ టు హ్యావ్ ఫోకస్ స్ట్రాటజీ ప్రయారిటైజింగ్ దే హ్యావ్ టు డూ బై దెమ్సెల్స్ మనం ఏంటంటే మనం వాళ్ళకి చెప్పగలను కానీ బట్ వు కెన్ హాట్ ఫోర్స్ దెమ్ అందుకని చెప్పేసి మనం వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇస్తే కనుక ఆ గైడెన్స్ తోటి దట్ యునో దే దే కెన్ బీ యూనో బెటర్ ప్రొడక్టివ్ Citizens in the Thanks for watching Pura Local News, your choice for local wise.